శివయ్య సకుటుంబ సపరివారంగా ఆశీస్సులు మనందరికీ అందించాలని, స్వామివారి దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, సంతోషం ఎక్కడో లేదండి, మనలోనే ఉంటుంది. కానీ కాకి సంతోషంగా ఉన్నా కానీ ఇంకా హంస సంతోషంగా ఉంది అనుకుంటూ పొరపాటు పడుతుంది. ఇలాంటి చిన్ని నీతి కథ ఒకటి. ఒక కాకి ఉంది. ఆ కాకి ఎంతో సంతోషంతో ఉంటూ అంతటా కలియతిరుగుతూ కావు కావుమని అరుచుకుంటూ ఎగురుతూ ఉండేది. ఒకరోజు ఒక కొలనులో ఆ కాకి ఒక హంసను చూసింది. ఆహా, ఏమి అందం, ఏమి అందం! తెల్లగా మెరిసిపోతూ అలవోకగా ఈదుతూ ఎంతో ఆనందంగా ఉంది. అందుకే కదా అన్నారు, కాకిలాగా కలకాలం బ్రతికే కన్నా హంసలాగా 6 నెలలు బతికితే చాలని. ఈ హంస ఎంత అందమైనది, అందుచేత.